నారాయణపేటలో మరో డిజైన్ అండి. సో డిజైన్స్ అన్నీ ఎంత బాగున్నాయో కదా, చాలా బాగున్నాయి. దుపట్టా చూద్దాము. దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ చార్ట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి green and pink combination, green with pink combination. Wow, ఈ గ్రీన్ కోసం అందరు వెయిట్ చేస్తున్నారు. ప్రతిదీ దానికి బ్లౌజ్ ఉంటుందండి. లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వస్తుంది. నారాయణపేట పట్టు లెహెంగాస్ అనమాట. రీజనబుల్ ప్రైస్లో, ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. స్పెషల్ ప్రైజెస్ ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. Next grey with pink combination, grey with pink combination. Wow, చాలా బాగున్నాయి కదా. Grey with pink, magenta pink combination. Next Narayanpet పట్టు లెహెంగాస్ ఇంత రీజనబుల్లో రావడము అసలు షాకింగ్ అండి. 2000 వర్తబుల్ ఉన్నటువంటి లెహెంగాస్ ఆఫర్ ప్రైస్లో వస్తుంది కాబట్టి మనమైనా ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాము. సో బట్ ఇవి అయిపోతే రీస్టాక్ ఉండదు. నెక్స్ట్ కలర్ చాలా క్లాసీ కలర్, మంచి క్లాసీ కలర్. అసలు లెహెంగాస్ అయితే మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ కానీ చాలా సూపర్గా ఉంటున్నాయండి. ఇంత మంచి combinations. Next colour onion pink and green. ఏ లెహెంగా కా లెహెంగానే అండి. Green, onion pink with green combination. Screen shot కొంచెం క్లియర్గా తీయండి అర్థమయ్యేలాగా.